హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి చూడండి ఇక్కడ ఇది కొర్రన్నం, తర్వాత నల్ల కారం, కొంచెం నెయ్యి వేసేసాను, చాలా బాగుంటుంది. మన వీడియో ఏంటంటే నల్ల కారం ఎలా చేయాలని ఈరోజు వీడియో ఫ్రెండ్స్ మంది అందరూ తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి మన పెద్దవాళ్ళు చేస్తూ ఉండ్రి, అమ్మమ్మలు, చాలా చాలా బాగుంటుండే. ఇప్పుడైతే మనం ఇలా చేసుకోవడమే మర్చిపోయాము. ఇలా కొర్రన్నం నల్ల కారం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా నేను చేశాను. ఇది చేసే విధానం ఎలాగో చూద్దాం రండి. మొత్తం వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. అందరూ చూస్తేనే మనము ఎలా అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే మాకి తగినన్ని ఒట్టి మిరపకాయలు అనేది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒట్టి మిరపకాయలు తీసుకొని ఇవన్నీ మొత్తం బాగా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. అంతా తొటిమలు తీసేసి కొద్దిగా ఎండకేసి కూడా పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ప్యాన్ పెట్టుకున్నాను నేను, మట్టిదే మట్టిదే పెట్టేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒట్టిమిర్చి కదా, అందుకోసం కొద్దిగా ఎక్కువే పడుతుంది. అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు ఇలానే చేసుకునేవాళ్ళు ఫ్రెండ్స్. అప్పుడైతే ఇంకా ఏది ఎక్కువ మనం కూరలు అది ఇది ఉండేది కాదు ఎక్కువ, ఎందుకంటే అప్పట్లో నేను కూడా ఇలా తిన్నాను, అందుకోసం చాలా బాగుంటుంది అనేసి ఇప్పుడు ఆ పాత వంటలన్నీ కూడా కొంతమంది కన్నా కనెక్ట్ అవుతాయి కదా అని చెప్పేసి నేను ఇలా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, అన్నీ బాగా కొద్దిగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా వేయించుకుంటే నూనెలో వేయించిన తర్వాత ఒట్టి మిరపకాయ అనేది మంచి ఒక టేస్ట్ లాగా వస్తుంది. కారం కూడా అంత టే అంత ఉండదన్నమాట, వేరే ఒక రకమైన టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకోసం నేను ఇలా అన్నీ వేయించుతూ ఉన్నాను అనమాట. నిదానం స్లో మంట పెట్టుకొని వేయించాలి, లేదంటే గిన మాడిపోతే బాగుండదు కారము. ఇలా వేయించుకుంటూ ఇది వచ్చేసి కొర్రన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది, ముద్దలోకి ఏ దాంట్లోకైనా కూడా ఇది అనేది చాలా బాగుంటుంది. అప్పుడు కాలంలో ఊరికే ఇది చేసి ఒక బాక్స్ పెట్టేసుకొని పొద్దున్న లేసి రాగి ముద్ద లేదా కొర్రన్నం చేసుకొని అందులోకి వేసుకొని తినేవాళ్ళు అంతే. ఇక్కడ మనం డైలీ ఇప్పుడు అట్లా పొద్దున్న లేసి టిఫిన్ దోశ తినాలా, ఇడ్లీ తినాలా, ఇలాంటివన్నీ ఏమీ ఉంటుండలేదు ఫ్రెండ్స్. అందుకోసము అయినా కూడా అప్పుడు పెద్దవాళ్ళు ఎంత బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మనం అసలు ఇన్ని రకాలుగా తింటున్నా కూడా మనకి ఏ బలము లేదు. కొద్దిగా పని చేసుకునే తలకే మనకి చాలా అయిపోయినట్టు అయిపోతుంది. తర్వాత ఎక్కువ వర్క్ కూడా చేయలేము. కానీ అప్పట్లో ఇట్లాంటివి తినే వాళ్ళు ఎంత పని అయినా చేసేవాళ్ళు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పని చేయమన్నా చేసేవాళ్ళు. ఇలా చూడండి, కొద్దిగా కరివేపాకు అనేది వేసాను అనమాట. వేగిపోయాయి అవి, అందుకోసం కరివేపాకు అనేది వేసాను అక్కడ నేను. కొంచెం ఒక గుప్పిడంతా వేసేసాను, చాలా బాగుంటుంది. అందులో కరివే కరివేపాకు వేయడం వల్ల కూడా మనకి పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఎండు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ వేసుకోకున్నా కూడా పర్లేదు, మనకి ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఉంది కాబట్టి పచ్చి కరివేపాకు వేసిన అనమాట, చాలా బాగుంటుంది అనేసి.
ఇలా వండుకొని తిని మనకి పనులు అన్నీ చేసేవాళ్ళు కదా ఫ్రెండ్స్, ఏండ్ల పనులు, తోటల పనులు. ఇప్పుడు మన వల్ల అయితే ఏది కాదు అసలు. మనం ఒక గంట సేపు ఏదన్నా పని చేసినామంటే అబ్బా మా వల్ల కాదు అని అంటాము. ఇప్పుడు మన పిల్లలు కూడా అలాగే తయారయ్యారు. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఫుడ్ అలా, అప్పుడు ఫుడ్ ఇలా తిని ఊరికే కారం అన్నం తిని కూడా అంత మంచి ఎనర్జీగా హెల్త్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఎన్ని రకాల ఫుడ్ తీసుకున్నా కూడా మన ఆరోగ్యం అనేది అంతంత మాత్రమే ఉంది. అది కాక చాలా ఇబ్బందిగా కూడా ఉన్నాం మనం ఇప్పుడు ఆరోగ్య సమస్యల వల్ల చాలామంది చాలా రకాలుగా. అందుకోసం ఇలాంటిది కొంతమంది అయినా మారి కొద్ది కొద్దిగా అన్నా తింటూ ఉంటే కొద్దిగా హెల్త్ పరంగా బాగుంటుంది కదా. ఇదో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ అంతా జీలకర్ర అనేది వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేశాను ఫ్రెండ్స్, నేను ఆఫ్ చేసి జీలకర్ర అనేది వేసాను అనమాట. అలా అందుకోసము ఇప్పుడన్నా కొద్దిగా మారుస్తాము మనకు తెలిసినంత వరకు అని చెప్పి నేను ఇలా కొద్దిగా ఈ వీడియోలు ఫ్రెండ్స్ ఇలా చూడండి, రోట్లోనే మళ్ళీ మిక్సీ కూడా కాదు, ఇలా రోల్ అంతా కడిగేసి పెట్టేసుకున్నాను. రోట్లోకి వేసి దంచేస్తున్నాను అటు. ఇలా రోట్లో వేసుకొని ఇదంతా దంచుకొని తింటుంటే అస్సలు ఇంకా మనకి మటన్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, అయినా కూడా అంత బాగుంటుంది. అందుకోసం ఇలా రోట్లో దంచుతున్నాను అనమాట. ఇలా రోట్లో దంచడం వల్ల ఇంకా కొద్దిగా టేస్ట్ వస్తుంది. మనం మిక్సీ పట్టడం దానికంటే రోట్లో దంచడం వల్ల ఇంకా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మాకు బయట కంపౌండ్ ఉంది ఫ్రెండ్స్, అక్కడ ఉంది నాకు రోలు, అందుకోసం అక్కడ తీసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి బాగా మెదిగిపోయి మనకి స టేస్ట్కి సరిపడే ఉప్పు అనమాట. మనకి టేస్ట్కి సరిపడే ఉప్పు అనేది వేసేసుకున్నాను. వేసేసుకొని దంచుతూ ఉన్నాను చూడండి. చాలా చాలా టేస్టీగా అస్సలు ఇంకా తింటా అంటే తినాలనిపిస్తుంది. ఇంకొద్దిగా చింతపండు అనమాట, మనకి పులుపు తగ్గు అంటే కారం కొద్దిగా తగ్గుతుంది ఇలా చింతపండు వేయడం వల్ల, అందుకోసం చింతపండు వేసాను ఫ్రెండ్స్ నేను, కొద్దిగా చాలా బాగుంటుంది అనేసి. తర్వాత కొన్ని ఎల్లిపాయలు అనమాట, ఎల్లిపాయలు కూడా ఎక్కువ వేయలేదు, కొన్ని అవి కూడా ఒక రెండు ఎల్లిపాయలు ఒలిసి పెట్టేసుకున్నాను. అన్నీ వేసి బాగా దంచేసుకునేది అనమాట. ఇలా దంచడం వల్ల మనకి ముద్దలాగా అయిపోతుంది టేస్ట్. ఆల్రెడీ మనకి ఇది మనం తిరువాత వేయాల్సింది అదంతా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలాగే ఇంకా ఇలా అంతా బాగా మెదిగేలాగా మనకి జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఒట్టిమిర్చి నూనెలో వేయించినాం కదా, మంచి టేస్ట్ అనేది వస్తుంది. మళ్ళీ ఎల్లిపాయలు కూడా వేసేసాం కదా, చింతపండు వేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది చూడండి. ముద్దలాగా అయిపోయింది, ఏం వేయలేదు, ఊరికే దంచడం వల్లనే ముద్దలాగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇంక ఇది మనకి తిరువాత వేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మనకు తిరుగువాత వేయాల అవసరం అనేది ఏం లేదు, అందులోనే అంతా ఉంటుంది. ఇంకా మామూలుగా వేడి వేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అస్సలు ఇంకేది అవసరం లేదు ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగా అనిపిస్తుంది.
మీకు కూడా ఎంతమందికి ఇలా ఇష్టం ఫ్రెండ్స్, ఇలా రోట్లో ఇలా నూరుకొని తినడము, ఇలా పచ్చళ్ళు కానీ ఇలా కారం పొడులు కానీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్కి ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది అస్సలు. చూస్తూ ఉంటేనే అంత బాగా అనిపిస్తుంది. అలాగే తప్పకుండా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాంటి ఫుడ్ వాడడానికి. కనీసం ఎప్పుడో ఒకసారి అన్న టైం ఉన్నప్పుడు, ఎక్కువ ఇదే కాకుండా ఒక కొన్ని రోజులు ఇది వాడి చూడండి. ఈ టేస్ట్కి అలవాటు పడి మనం ఇవన్నీ కూడా మనకు అవసరం లేదనుకుంటాం. అట్లా కొద్దిగా కొర్రన్నం చేసుకొని అందులోకి ఇది వేసుకొని తింటే ఆరోగ్యం ఆరోగ్యము ఉంటుంది, మనకి మంచిగా నోటికి టేస్ట్ కూడా అనిపిస్తుంది. దోశలు ఇడ్లీలో తర్వాత ఈ రైస్ తినడం కంటే ఇవి తినడం వల్ల నోటికి టేస్ట్ కూడా చాలా వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నేను ఇలాంటి ఫుడ్ వాడుతూ ఉంటా. అలాగే మన వాళ్ళందరికీ చూపిద్దామని ఇలా మీ ముందుకు కూడా తెచ్చాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ.